హలో అందరికి, చూడండి సోని ప్లేట్ నిండా పెట్టుకుంది తిన్నట్టు, కానీ తినలేదు. రెండు బుక్కలు పెట్టి ఇక్కడ పెట్టేసింది. ఇప్పుడు ఏం చేస్తుందో ఇక చూడండి, అన్నం అంతా అక్కడ పెట్టేసి వచ్చి మంచి హాయిగా ఫోన్ నొక్కుంటుంది. తిన్నా తిన్నా అని తెగ బిల్డప్ ఇస్తుంది. నేను ఈ చికెన్ తిన్నా, మటన్ తిన్నా, తలకాయ సూప్ తిన్నా, అది తిన్నా, ఇది తిన్నా అని తెగ బిల్డప్ ఇస్తుంది.
తిన్నా మటన్ ముక్కలు తిన్నా.
కానీ ప్లేట్లో చూసారా, ఇంతకుముందు ప్లేట్ చూపించా, అన్నీ అంతే పెట్టేసింది అక్కడనే. చూడండి ఇప్పుడు ఏం చేస్తుంది.
తిన్న కళ్యాణి మటన్ ముక్కలు.
రెండా రెండు తింటే కడుపు నిండుతుంది అని అది ఇది అని అయితే తింటూనే ఉంటుంది.
ఉమ్. అరే
చెప్
బంగారు కొండ నా బిడ్డ. ఆ, కుటుక్కుమన్నాయి.
చూసారా, తిననే తినదు.
చాయ్ తాగుతా.
చాయ్ అయితే ఎప్పుడు ఆకలేసినా అందరు అన్నం తింటే సోను చాయ్ తాగుతుంది.
చెప్పకు. తాగుదామా చాయ్? మూడు దాటింది. తాగుదామా చాయ్?
చాయ్ తాగుతారా మీరు, అన్నం తింటారా ఆకలిస్తే?
అన్నం ఆకలి కావట్లే, అన్నం ఆకలి కావట్లే.
ఒకసారి చెప్పండి.
అది ఆ తర్వాత తింటది, తింటూనే ఉంటది.
లేవంగానే చా చాయ్ తాగిద్ది, మళ్ళీ ప పది గంటలకు మళ్ళీ చాయ్ తాగిద్ది, మళ్ళీ అన్నం తిను అని అన్నయ్య చెప్తే నేను చాయ్ తాగుతా అని చెప్తుంది. అన్నయ్యకి అన్నం పెట్టేస్తుంది, చాయ్ తాగుతుంది, చాయ్ తాగుతుంది.
మూడున్నరకు చాయ్ తాగుతుంది, ఐదింటికి చాయ్ తాగుతుంది, రాత్రి పడుకునే ముందు కాఫీ తాగుతుంది, తాగుతూనే ఉంటది.
మీరెన్ని కా మీరు అన్నం తక్కువ చాయ్లు ఎక్కువ అన్నట్టు.
Yes, my energy secret chai chai chai.